V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మిక గురువులు, ప్రణవ పీఠాధిపతులు, త్రిభాషా మహా సహస్ర అవధాని డాక్టర్ శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆడవాళ్ళు లలితా సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు. అంటే అది ఆలయంలో కూర్చొని చేసినా సరే, ఇళ్లలో అయినా సరే, ఒక నలుగురు అంతా ఒక దగ్గర కూర్చొని పారాయణం అనేది చేయడం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ముందు నుంచి లలితా సహస్రనామ పారాయణము ఇదంతా కూడా వైశిష్ట్యం ఉన్నప్పటికీ ఏదైనా ఒకరు మొదలు పెట్టారు అంటే దాని గురించి ఇంకెక్కువగా ఇప్పుడే కొత్తగా ఏదో ఉంది అనేటట్టుగా మాట్లాడుకుంటారు. అసలు ఏంటండి లలితా సహస్రనామ పారాయణం చేయవల్ల కలిగే ఫలితాలు ఏంటి?
సృష్టౌ యా సర్గరూప జగదవన విధౌ పాలినీ యా చ రౌద్రీ సంహారే చాపి యస్యా జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్య పశ్యంతి మధ్యమాథో తదను భగవతీ వైఖరీ వర్ణరూప సాస్మద్వాచం ప్రసన్నా విధి హరి గిరిశారాధితాలంకరోతు. త్రిమూర్తుల చేత కూడా ఆరాధింపబడి అమ్మవారికి నమస్కారం చేసుకుందాం. నిజానికి అమ్మవారి ఉపాసన ఇవాళది ఎప్పటిది కాదు, ఎన్నో యుగములుగా వస్తూనే ఉన్నది. పార్వతీమాతని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్టుగా శ్రీరామచంద్రుడు పురాణాల్లో ఉంది. రామాయణంలో కూడా విశ్వామిత్రుడితోటి ప్రయాణం చేస్తున్న రామలక్ష్మణులు దారిలో కుమారస్వామి కథ, గంగావతరణ కథ, పార్వతీ పరమేశ్వరుల కథ ఇవన్నీ శ్రద్ధగా విన్నారా లేదా?
అవును.
అప్పుడు కూడా రామచంద్రుడు పార్వతీదేవిని ఎంతో భక్తితో మనస్సులో ఉపాసించిన వాడే. కాకపోతే ఈ కలియుగంలో ఉన్న మానవుల లక్ష్యం ఏంటంటే, కొత్తగా ఒకళ్ళు పారాయణ చేస్తే అదే పారాయణ చేయటం వల్ల ఇదేదో కొత్తగా వచ్చింది అన్నట్టుగా దాన్ని ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి ఈ సమస్తోప కార్యక్రమాలు కూడా, ఈ ఉపాసనా కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ యుగయుగాలుగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేను చదివిన శ్లోకం దేవీ భాగవతంలో ఆది మంత్ర శ్లోకం.
కాబట్టి దేవీ భాగవతం వేదవ్యాసుని చేత రచింపబడింది. దేవీ భాగవతం భాగవతం రెండూ కలిస్తేనే భాగవతం. అది పాండిత్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, సంస్కృతం మీద పట్టున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇతరుల యొక్క వ్యాఖ్యానాలు చదువుకుని వాళ్ళ శ్లోకాల తాత్పర్యాలు తెలుసుకునే వాళ్ళకి మాత్రం తెలియదు అనుకోండి. అందులో ఈ లలితా సహస్రనామం యుగ యుగాల చరిత్ర కలిగినది. మహానుభావులు ఎంతోమంది ఉపాసించారు. అమ్మవారి గురించిన ఉపాసన మహాభారతంలో ఆదిపర్వంలో కనపడుతుంది, సభాపర్వంలో కనపడుతుంది, అరణ్యపర్వంలో కనపడుతుంది, ఇంకా విరాట పర్వంలో చెప్పేక్కర్లా. ఇప్పుడు ఈ లలితా సహస్రనామంలో ఉన్న నామములను గుదిగురిచి ఒక స్తోత్రంగా ధర్మరాజు చేశాడు. ధర్మరాజు విరాటరాజు గారి కొలువులోకి వెళ్లే ముందు ఒక ఆలయం ప్రాంగణం దగ్గర నిలబడి అమ్మవారిని ఇరవై నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు. ఆ తర్వాత వీళ్ళంతా మారు వేషాలు వేసుకుని విరాటరాజు గారు కొలువులోకి వెళ్ళారు. కానీ చిత్రం ఏంటంటే నిజానికి అమ్మవారిని స్తోత్రం చేసింది ఎవరు? ధర్మరాజు.
అవును,
ఎక్కడ? మహాభారతంలో విరాట పర్వంలో విరాటరాజు గారు కొలువు దగ్గరికి వెళ్లే ముందనమాట.
విరాట పర్వంలో.
అంటే ధర్మరాజు గారేమో కంకుభట్టి అనే పేరుతోటి, భీముడు వంటలవాడు వలలుడు వేషంలో, అర్జునుడు పేడి రూపంలో, బృహన్నల రూపంలో, నకుల సహదేవులు వరుసగా అశ్వనీ పాలకులు, అశ్వపాలకులను గోపాలకులుగా పెడుతున్నారు. ద్రౌపదీదేవి మానిని అనే పేరుతోటి పెడుతోంది, మాలినిగా, ఏది సైరంధ్రిగా. విరాట పర్వాన్ని నర్తనశాలగా సినిమా తీశారు. అందులో ఏం చేశారనమాట, ధర్మరాజు గారు అమ్మవారిని స్తోత్రం చేస్తే ద్రౌపది స్తోత్రం చేసినట్టుగా జననీ శివకామిని అని పాట పెట్టారు.
అరే
నిజానికి జననీ శివకామిని అందంగా పి సుశీల గారు అద్భుతంగా పాడిన స్తోత్రం నిజానికి ఎవరు చేశారన్నమాట, అది ఆ స్తోత్రం ధర్మరాజు చేశాడు.
ధర్మం.
కాబట్టి ధర్మరాజు కూడా అమ్మవారిని ఉపాసన చేశాడు. ఇక ఆ తరువాత మరికొద్ది సేపట్లో భగవద్గీత ప్రారంభమవుతుందనగా అర్జునుడు అమ్మవారిని పద్నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు. నమస్తే సిద్ధశానాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ పింగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని అంటూ పద్నాలుగు శ్లోకములతో అమ్మవారిని స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రాల్లో ఉన్న నామాలన్నీ లలితా సహస్రనామంలోవే, వాటిని ఇంకొక రకంగా గుదిగుచ్చి ఈయన స్తోత్రం చేశాడు. కాబట్టి వీళ్ళు అమ్మవారిని ఉపాసించారు. కాబట్టి అమ్మవారిని ఉపాసించటం అర్జునుడు చేశాడు కృష్ణుడి సలహా మీద, ధర్మరాజు గారు చేశారు. ఇంకా ఆశ్చర్యం, మనందరం ఎంతో ప్రామాణికంగా భావించే భాగవతం ఉందా?
అవునండి.
ఈ భాగవతంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవి యొక్క తండ్రి సత్రాజిత్ అభాండం వేస్తే అభాండం నుంచి బయటపడడం కోసం వెళ్ళాడు. ఏది? మణి కోసం, శమంతక మణి కోసం.
శమంతకమణి కోసం.
ఆయన ఎప్పటికీ రాకపోతే ఇరవై ఎనిమిది రోజులు రాలేదు ఆయన. ఆ లోపు అమ్మవారిని స్తోత్రం చేశారు, అమ్మవారిని పూజించారు. ఎవరు? ఆయన భార్య రుక్మిణీదేవి.
పక్కనున్నటువంటి మహానుభావుడు దేవకి వసుదేవులు అందరూ కూడా అమ్మవారిని పూజించారు. అప్పుడు అమ్మవారు ఏమంటుంది?
హ్మ్.
బాలామణితో మణితో హేలాగతి వచ్చు వనరు హేక్షణుడనుచున్ అని అమ్మవారు పలికింది.
హ్మ్.
తొందరలో శ్రీకృష్ణ పరమాత్ముడు భామామణితో వస్తాడు. అక్కడ భామామణి అంటే జాంబవతి, జాంబవతిని తీసుకొస్తాడు, మణితో వస్తాడు, జాంబవంతుడిని జయిస్తాడు, ఆయనకి కీర్తి వస్తుంది అని అమ్మవారు పలికింది. కాబట్టి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు పునఃస్థాపన చేసిన ద్వారకా నగరానికి అధిష్టాన దేవత అంబిక. అంబిక అనే పేరుతో ఉన్నది. ఇది భాగవతంలో ఉన్నది, ఇంకెవరో పద్మాకర్ గారు రాసింది కాదు. కాబట్టి అమ్మవారి ఉపాసన ఎంత ప్రాచీనమో ఆలోచించండి.
అవును.
అలా ప్రాచీన కాలం నుంచి అందరూ అమ్మవారిని ఉపాసిస్తున్నారు. శక్తిని ఉపాసించకుండా ఎవడుంటాడు?
హ్మ్. అవునండి.
ఇప్పుడు వెర్రి పెరిగిపోయి కొట్టుకోవడాలు పెరిగిపోయాయి. కాబట్టి అమ్మ లలితా సహస్రనామాలు, ఈ అమ్మవారి ఉపాసన యుగయుగాల చరిత్ర కలిగినది.
హ్మ్.
అందులో ఇప్పుడు ఏంటంటే కలియుగంలో శక్తి కల్పం అవటం వల్ల ఎక్కువ పెరుగుతుందట. దీనివల్ల ఎక్కువ లాభం కూడా ఉన్నది. ఇప్పుడు మేము ఉన్నాం, నిత్యం చేసేది భాగవత సప్తాహం.
ఓకే. అవును.
నాకు కృష్ణ పరమాత్ముడు ఎంతో, అమ్మవారి ఉపాసనతో చేసే ఉపాసనేమో అమ్మవారిది, కానీ మానసికంగా లోపల కనబడేది కృష్ణుడు, అర్చన అభిషేకం చేసేది శివుణ్ణి.
అమ్మవారు అంతే. హ్మ్. శివుడిని.
కాబట్టి శివుడైనా కృష్ణుడైనా అమ్మైనా ఉన్నది ఒకే చైతన్య స్వరూపం.
అమ్మ.
ఆ జ్ఞానం కలిగిన వాడు వాడి స్థాయి వేరు.
హ్మ్.
జ్ఞానం లేనప్పుడు రూపాలతో మాత్రమే కొట్టుకునే అజ్ఞానుల స్థాయి వేరు.
హ్మ్.
అందుకే లలితా సహస్రనామం వీటికి అతీతమైన చైతన్య స్వరూపం అది.
ఓకే. గురుగారు, ఇప్పుడు మీరు అన్నారు అమ్మవారైనా కృష్ణుడైనా శివుడైనా అంతా ఒకటే శక్తి స్వరూపము, మూర్ఖులు అని చెప్పి. ఈ మధ్య కాలంలోనే నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్, నేను ఎక్కువగా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటా. ఎందుకు అనవసరంగా నువ్వు శివుణ్ణి ఆరాధిస్తున్నావు, అమ్మవారిని పట్టుకో, శివుణ్ణి ఆరాధిస్తే ఏం ఫలితం లేదు, వాడు పిచ్చోడు, ఇంకా ఎక్కువ ఇబ్బందులు పెడతాడు అని చెప్పి అన్నారు. దానికి నేను ఏం సమాధానం చెప్పాలంటారు? నేను ఎలా నిర్ణయం తీసుకోవాలంటారు?
అవతల వాళ్ళు మూర్ఖులైతే వాళ్ళకేం సమాధానం చెప్పద్దు, మన పని మనం చేసేద్దాం. కొంచెం జ్ఞాని అయితే అజ్ఞానంతో కాకుండా కొంత జ్ఞానం కలిగితే వాడికి సమాధానం చెప్పచ్చు. అందుకే భర్తృహరి సుభాషితాలు చాలా గొప్పవి. అజ్ఞ సుఖమారాధ్య. అజ్ఞ అంటే ఏమీ తెలియని వాడు ఉన్నాడు, మూర్ఖుడు వాడు మూర్ఖుడు కాదు, ఏమీ తెలియని వాడు.
ఏం తెలియదు.
ఏమీ తెలియని వాడిని బాగు చేయొచ్చట. అజ్ఞ అంటే ఏమీ తెలియని వాడు, సుఖం ఆరాధ్య బాగా చెప్పడానికి అర్హుడు. ఏమీ తెలియని వాడిని కూర్చోబెట్టి చెప్పచ్చు.
అంతే.
సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞ, బాగా చదువుకున్న పండితుడికి చెప్పచ్చు. ఏమీ తెలియని వాడికి చెప్పచ్చు, బాగా తెలిసిన వాడికి చెప్పచ్చు.
బాగా చదివా.
జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరన్నరంజయతి. జ్ఞానలవ దుర్విదగ్ధుడు అంటే అర్థం ఏంటనమాట? తెలుసున్నది ఎంత, లవము అంటే కొంచెం, కొంచెం తెలుసు, కానీ అన్నీ తెలుసు అని వాడికి అహంకారం.
కొంచెం
ఈ మధ్యన అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారండి యూట్యూబ్లో.
ఎక్కువైపోయారు, తెలియదు.
వాడికి ఏం తెలియదు, నాకు తెలుసు అని అహంకారం.
అలాంటి మూర్ఖుణ్ణి బ్రహ్మాపి నరన్నరంజయతి, అటువంటి నరుణ్ణి బ్రహ్మ కూడా బాగు చేయలేట.
హ్మ్.
వాడికి ఏం చెప్పలేడు, బ్రహ్మ వచ్చి చెప్పిన వెండవాడు.
హ్మ్.
అందుకే కొంతమంది మూర్ఖులు చూసారా, నేను దేవుడు చెప్పినా చేయను, దేవుడు వచ్చి దిగొచ్చినా విన్న అంటాడు.
అవును.
వీడి మొహానికి దేవుడు దిగి వస్తాడా? ఏ దేవుడే కదా, దెయ్యం కూడా దిగిరాదు.
ఎందుకొస్తాడు? <giggles>
అంచేత అటువంటి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు, మన పని మనం చేయాలి. కానీ ఒక గొప్ప అద్భుతమైన శ్లోకం ఆది శంకరాచార్యుల వారు మనలాంటి వాళ్ళ కోసమని దేవి అపరాధ క్షమాపణ స్తోత్రంలో రాశారు.
హ్మ్.
ఆ స్తోత్రం పేరేంటి? దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రం.
దేవి అపరాధ. ఓకే.
అమ్మా నన్ను క్షమించు అని చిట్ట చివరి చెప్పే స్తోత్రం.
హ్మ్.
అద్భుతమైన స్తోత్రం అది. కొంతమంది వాళ్ళు అది కూడా ఆయన రాయలేదని పిచ్చివాదం చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని మనం పక్కన పెట్టేద్దాం. కానీ చితాభస్మాలేపో గరళమశనం దిక్పటధర జటాధారి కంఠే భుజగపతిహారీ పశుపతి కపాలీ భూతేశో భజతి జగదీశైక పదవీం భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటీ ఫలమిదం.
హ్మ్.
భవాని అంటే ఓ పార్వతి, నీ భర్త శివుడి దగ్గర ఏముందమ్మా గొప్పతనం, ఏది ఎంత గొప్పగా ఉంటుంది ఈ స్తోత్రం చివరిదాకా వినాలి జాగ్రత్తగా.
ఆ!
ఆయన చితాభస్మాలేప, ఎవడో శవాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో కాల్చారు.
హ్మ్.
ఆ కాల్చగా వచ్చిన బూడిని ఏమంటారు? చితాభస్మము.
చితాభస్మం.
చితి మీద నుంచి వచ్చినటువంటి భస్మం. ఆ భస్మాన్ని ఆలేప ఒంటికి పూసుకుంటున్నవాడు.
హ్మ్. ఆ!
మనం గంధం పూసుకుంటాం అంటే మా బోటి వాళ్ళం పూర్వం గంధం అరగ తీసుకు పూసుకునేవాళ్ళం. మీ బోటి వాళ్ళు ఈ మధ్యన పెర్ఫ్యూమ్స్ వచ్చాయి కదా, కిష్కం కిష్కం అనేది ఏదో కొట్టుకుంటాడు, మళ్ళీ అందులో గాలి వస్తుంది, అందులోంచి వచ్చేది గాలేగా పొగేగా అని మళ్ళీ అడ్వర్టైజ్మెంట్లు.
హ్మ్.
సరే, ఏది ఏమైనా మొత్తం మీద సుగంధ ద్రవ్యాలు పూసుకుంటారు.
హ్మ్.
ఆయన మాత్రం ఒంటికి ఏం చేస్తాడు? కాష్టంలో బూడిద పూసుకుంటాడు.
చితాభస్మం. హ్మ్.
పోని ఆహారం ఇడ్లీలో చపాతీలో బూరెలో గారెలో దద్దోజనో తిండు, గరళ వశనం విషమే ఆహారంగా స్వీకరించాడు.
విశ్వం.
ఇంకా మంచి బట్టలు కట్టుకుంటున్నాడా? కనీసం పద్మాకర్ గారైనా అంతో ఎంతో మంచి లాల్చీ వేశారు. కానీ ఆయన దిక్కులే వస్త్రం. దిక్కు అంటే తూర్పు మొదలుకొని అన్ని దిక్కులు, పటము అంటే వస్త్రం, దిక్పటధర అంటే దిక్కులను వస్త్రముగా ధరించేవాడు.
నలుదిక్కులు.
అదే దిగంబరుడు అంటే దిక్కు అంబరహ దిగంబరహ, అంబరము అంటే వస్త్రం.
హ్మ్.
దిక్కులు వస్త్రంగా ధరించేటంటే అర్థం ఏమిటమ్మా?
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఈ గదే పద్మాకర్ గారికి బట్ట అంటే ఇంక వేరే వస్త్రం వేసుకోలేదు.
ఓకే. అవును.
అది దిక్కులు వస్త్రంగా ధరించేటంటే ఏ బట్టలు లేకుండా ఉన్నాడు.
హ్మ్. లేనివారు.
అక్కడికి అది అయిపోయింది.
ఆ!
ఇక తర్వాత ఏమంటున్నాడైనా,
హ్మ్.
జటాధారి, చక్కగా క్రాఫ్ దువ్వుకోడు, కర్లింగులు లేవు, కటింగులు లేవు, జడలు అట్టలు కట్టేసి ఉంటాయి. ఆ అట్టలు కట్టిన జడల్ని ధరిస్తున్నాడు.
ఆ!
మెడలో బంగారపు గొలుసు ఒక్కటి కూడా లేదు.
హ్మ్.
భుజగపతిహారి, బుస్సుమని మీదకు వచ్చే కాటురాజు గారిని మెడలో వేసుకున్నాడు ఆయన.
అవును.
పావుని గొలుసుగా వేసుకున్నాడు.
ఆభరణంగా.
పశుపతి, ఇంకా ఆయన దే ఎవరికి అధిపతి? పశువులకు అధిపతి. చేతిలో చూస్తే ఏ కంచము ఆకో పుచ్చుకుని వాళ్ళంతా బఫే నడుతున్నారుగా, ఆయన స్వామివారు ఏం చేస్తున్నారట?
హ్మ్.
కపాలం ధరిస్తాడు. భిక్షాపాత్రగా చేతిలో పుర్రిని ధరించాడు, బ్రహ్మ కపాలాన్ని. భూతేశ, భూతాలకు అధిపతి.
హ్మ్.
ఇవన్నీ అవలక్షణాలు పైకి కనపడ్డం. కానీ ఇన్ని అవలక్షణాలున్నా జగదీశైక పదవీం భజతి అంటే సమస్త లోకాలకి ఈశ్వరుడు అవుతున్నాడు.
హ్మ్.
జగదీశ్వరుడు అనగా సమస్త లోకాలకి అధిపతి, చక్రవర్తి.
అధిపతి.
అన్ని లోకాలని పరిపాలించడానికి కావలసిన అర్హతలు వచ్చేసి ఆయనకి.
హ్మ్.
లోకాలన్నిటినీ పరిపాలిస్తున్నాడు. కారణం ఏమిటో తెలుసా?
ఆ!
భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం. నీ పాణిగ్రహణం చేశాడు, నీ చెయ్యి అందుకున్నాడు అంటే నిన్ను పెళ్లి చేసుకున్నాడు.
ఆ!
అమ్మ ఆయనలో అన్ని అవలక్షణాలే, అయినా లోకాలను పరిపాలిస్తున్నాడు, కారణం నిన్ను పెళ్లి చేసుకోవడం, ఇదంతా నీ అనుగ్రహం.
హ్మ్. <chuckles>
అంటే ఇందాకే ఒక ఆవిడ చెప్పిందన్నావుగా, ఏమని?
అవును.
అమ్మవారిని పూజిస్తే లాభం ఆయన దగ్గరే ఉంది అని.
లాభం. అవును.
ఈ పై పై శ్లోకం యొక్క తాత్పర్యం ఇలా కనపడుతుంది. కానీ ఇన్
అంటే ఇందాక మీరన్నట్టు మిడిమిడిగా తెలుసుకొని మాట్లాడే మాటలు.
ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం తెలిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది.
హ్మ్. అవునండి.
సామాన్యుడి భాషలో చెప్పాలంటే వాడికి పిచ్చెక్కుతుంది.
<chuckles>
ఇప్పుడు అమ్మవారిని పార్వతి అనలేదండోయ్.
ఆ!
పార్వతి అంటే పర్వతరాజు కూతురు, పుట్టింటి వారి పేరుతో పిలవాల.
అవును.
భవాని అన్నాడు ఆయన.
హ్మ్.
భవాని అంటే అర్థం ఏంటి? భవస్య పత్ని భవాని అంటే శివుడి పెళ్ళామా.
ఓహ్!
దాని అర్థం ఏంటి?
శివుడి వైఫ్.
మళ్ళీ అక్కడ ఏమంటున్నాడంటే ఆవిడ్ని, ఓ శివుడి పెళ్ళామా అన్నాడు. మనకేమనిపిస్తుంది? ఆవిడ పొగిడినట్టు ఏం లేదు. మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్నా నీ వల్ల ఆయనకు గొప్పతనం వచ్చినా నువ్వు శివుడి పెళ్ళానివే.
అవును. అవును. అంతే.
నీ అనేది నీప్ అని ఒకటి ఉంటుంది వ్యాకరణంలో. ఆ నీప్ అనేది కొన్నింటికి చేరితే భార్య అని అర్థం వస్తుంది.
హ్మ్.
ఆ ఏ ఏ పదాలకి? భవ దానికి నీపు చేరితే భవాని, మృడ నీపు చేరితే మృడాని, రుద్ర నీపు చేరితే రుద్రాణి, శర్వ శర్వాణి.
హ్మ్. రుణాని. రుద్రాణి. శర్వాణి.
వీటికి భార్య అని అర్థం వస్తుంది. అందులో శివాని లేదు, అందుకే శివాని అనే శబ్దం అసాధు.
హ్మ్. ఆ!
శివాని అని వాడేస్తారు కానీ శివశబ్దం పక్కన నీపు ఉండదు.
ఆహాహా!
భవ, రుద్ర, మృడ, శర్వ ఇది ఆకృతి గణం. వీటికి మాత్రమే చేరితే భవాని, రుద్రాణి, మృడాని, శర్వాణి అవుతాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇంత చేసి నువ్వు ఎంత గొప్పదానివైనా నీ వల్ల ఆయనకి వచ్చినా నువ్వు ఆయన పెళ్ళానివే అని చెప్పడం.
అంతే.
ఇంకా పైకి వద్దాం ఇందాక చెప్పినవి.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఎవడైనా కాష్టంలో ఉన్న బూడిదను పూసుకుంటాడా? మీకు ఎంతో స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడండి, ఎంతో ఇష్టుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ గొప్ప వ్యక్తి ఒక ఆయన తాతగారు అంటే చాలా ఇష్టపడతాడు. ఆ తాతగారు పోయారనుకుందాం. ఆ తాత లేకపోతే బతకలేనన్నవాడు ఆ తాతగారి శరీరం కాలిపోయాక ఆ బూడిద పూసుకుంటాడా?
అస్సలు పూసుకో.
ఒక్క శివుడు మాత్రమే తన భక్తులు తనను ఉపాసించాక వాడు నా భక్తుడు, వాడు నాకు ఎంతో ఇష్టుడు అని వాడు చావగానే వాడి శరీరాన్ని శ్మశానంలో కాలిస్తే రారా నాయనా అని వాడి బూడిదని ఒంటికి పూసుకుంటున్నాడు. ఆ బూడిద పూసుకోగానే వాడు శాశ్వతంగా కైలాసానికి వెడుతున్నాడు. అంటే ఆ భక్తుడి మీద ఆయనకి ఎంత ఇష్టం. ఈ ప్రపంచంలో ఇంత ప్రేమగా చూసే దేవుడు ఇంకెవడన్నా ఉన్నాడా? ఒకసారి ఆలోచించండి.
లేదు.
భక్తుడి యొక్క కాష్టంలో బూడిదని ఒంటి మీద గంధంలా పూసుకునే ఏకైక కరుణామూర్తి శివుడే. ఆయనకి మాత్రమే శక్తి ఉంది, ఇంకెవడో పూసుకోలేడు. పూసుకుంటే చస్తాడు, బ్యాక్టీరియా వచ్చి చచ్చిపోతాడు ముందు.
అవును.
రెండవది గరళమశనం. పాలసముద్రం చిలికారు. ఈ పాలసముద్రంలో అమృతం వస్తుందనుకుంటే మొట్టమొదటి పుట్టింది విషం. భయంకర కాలకోట విషానికి లోకాలన్నీ కాలి బూడిదైపోయాయి. అందులోంచి పొగొచ్చింది. అందరూ దిక్కులేక శివ రక్షించమని ఆయన దగ్గరికి వెళ్ళారు. ఒక్కడు తాగాడా దాన్ని ఎవడన్నా? ఇంతమంది సోకాళ్ళు దేవతల్లో ఒక్కడైనా దాన్ని తాగి రక్షించాడా?
లేదు,
ఒక్క శివుడు మాత్రం పార్వతీ కేసి తిరిగి, పార్వతి వీళ్ళు నా పిల్లలు రక్షించమని అడిగారు, తాగేస్తున్నాను అన్నాడు ఆయన. అప్పుడు భార్య తాగమంటుందండి నిజంగాను?
అస్సలు దాగమని.
ఏ భార్య అయినా సరే, ఏమండి వాళ్ళకి మతి లేకపోతే మీకు మతి లేదా బాబోయ్, నా మంగళసూత్రం గట్టిగా ఉండాలి, మీరు తాగద్దనాలా, కానీ ఆవిడే ఉంది తాగేయండి అంది. అందుకే పోతన గారు అక్కడ ఒక అద్భుతమైన పద్యం రాశారు భాగవతంలో అష్టమ స్కంధంలో. మృంగెడివాడు విభుండని, మింగేవాడు తన భర్తని తెలుసు. ఆ మింగేవాడు తన భర్త అని ఆవిడ తెలియదా? తెలుసు.
తెలుసు.
మృంగెడిదియు గరళమనియు, ఆయన మింగేది గరళం విషం తప్ప అమృతం కూల్ డ్రింకు కాదని ఆవిడికి తెలుసు.
తెలుసు.
అది తాగితే ఏం జరుగుతుందో కూడా తెలుసు. అది ఇంకోటి ఎవడన్నా తాగితే చచ్చిపోతాడే తెలుసు.
తెలుసు.
అయినా మేలని ప్రజకుల్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. ఎంత అద్భుతమైన పద్యం. అయినా ఈ సృష్టి అంతా తన పిల్లలు, మా పిల్లలు బాగుండాలి, వాళ్ళ కోసం మేము ఏమైనా పర్వాలేదు అని త్రాగమన్నది. తాగమండమే కాదు, తన మంగళసూత్రాన్ని అంత నమ్మింది. శివుడు నా మెడలో మంగళసూత్రం కట్టాడు, కట్టాక ఆయనకి ఏం అవ్వదు, నా మెడలో ఆయన కట్టిన మంగళసూత్రం ఉండగా ఈ విషం కూడా ఆయన ఏమీ చేయదనే నమ్మకంతో తాగమన్నదట. అది వాళ్ళ దంపతి యొక్క బంధం.
అవును. అవును.
ఆ దంపతులు ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అంటే అది అజ్ఞానం. ఈవిడ వల్ల ఆయన, ఆయన వల్ల ఈవిడ. ఇంతకీ ఎందుకు చెప్తున్నానంటే నేను, అంతటి కాలకూట విషమును టక్కన చేతిలోకి తీసుకుని ఇంత నేరేడు పండు ముద్దగా మార్చి మింగాడు ఆయన. మింగడం కూడా కంఠంలో ఎక్కడ పెట్టుకున్నాడు, సరిగ్గా ఈ కంఠం దగ్గర పెట్టాడు. లోపల లోకాలు ఉన్నాయట.
బయట లోకాలు ఉన్నాయి. విషం బయట ఉంటే బయట ఉన్న లోకాల్ని బూడిద చేస్తుంది. కడుపులోకి వెడితే కడుపులో ఉన్న లోకాలు బూడిదైపోతాయి. ఇక లోకములు లేని ఏకైక స్థానం ఆయన కంఠాన్ని మాత్రమే అట్టేపెట్టాడు. కంఠంలో లోకాలు లేవు, అందుకని గొంతుకులో పెట్టాడు.
హ్మ్.
ఇక్కడుంటే ఎవరికీ ప్రమాదం లేదు కనుక.
హ్మ్.